హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లంటే అన్నీ చూసి బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. వీడియో చూసి లైక్ చేసేది మాత్రం మర్చిపోవద్దు. అమ్మతో వీడియో చాలా సరదాగా గడిచిందనమాట. నేనైతే నిన్న చెప్పినాను, పుచ్చకాయ పితిక్ పప్పు గొర్రె తలకాయ వేసి కూర చేస్తానమ్మా అంటే ఆ అమ్మ పడి పడి నవ్విందనమాట. ఆ మాట ఎత్తితేనే నవ్వేస్తా ఉంది, అసలు నోట్లో నుంచి మాట రావడం లేదు. చాలా సరదాగా ఉంది వీడియో అయితే, లాస్ట్ దాకా చూసేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే అమ్మ నీట్గా మాట్లాడేదానికి ట్రై చేస్తుంది, అంటే భాష మార్చి మా లాంగ్వేజ్ వేరేలా ఉంటుంది, మధ్య మధ్యలో అమ్మకు తెలియకుండా ఇంకా అలానే మాట్లాడించినాము, అలానే పెట్టేసినాము. చాలా సరదాగా అయితే వీడియో సాగిందండి. ఇంకా మా కొడుకు అయితే పదే పదే అదే అడుగుతూనే ఉన్నాడు, మా పుచ్చకాయ పుచ్చకాయను అంటే అమ్మ పుచ్చకాయ కట్ చేసేస్తారేమో అనుకునిందంట. అంటే మామూలుగా టమోటాలు కట్ చేసేసినట్లు పుచ్చకాయని ఏమైనా కట్ చేసి దాంట్లో వేస్తారేమో అనుకునిందంట. అయితే కాదు మా, అలా కాదు, దాంట్లో వండుతాము, దాన్ని గుజ్జు తీసేసి దాంట్లో వేసి వండుతామంటే అమ్మ అయితే ఇదేం విచిత్రం అబ్బా అనేసి నవ్వుతా ఉంది. ఇంకా మంచులో పొద్దున్న అయితే వచ్చేసినాము. చూడండి, ఇట్లా ముళ్ళులు అన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి చేనులో, కానీ తప్పదు కదా, పీకేస్తున్నాం ఇట్లనే. ఇంకా అమ్మ వీడియో అయితే అట్లే డైరెక్ట్ పెట్టేసినాను, చాలా సరదాగా చాలా బాగుంటుంది. వీడియో చూసేసి లాస్ట్లో అయితే కామెంట్ చేసేది మర్చిపోవద్దు, ఎలా ఉంది ఏమనేసి. అమ్మని మాట్లాడిస్తే చూడండి హాయ్ అని చెప్తా ఉంది.
మా
కొడుకైతే చాలా ఎంజాయ్ చేసినాడు వాళ్ళ అమ్మమ్మతో, చాలా సరదా సరదాగా అయితే గడిచింది. ఇంకా అన్నం తినేటప్పుడు అయితే కడుపు ఉబ్బ నవ్వుకున్నాం మేమైతే. వాడైతే అసలు చెప్పుకోలేడు, అలా నవ్వినాడు. అమ్మ వస్తే చాలా హ్యాపీగా ఉంటాడు వాడైతే. అలా ఈరోజు సరదాగా అయితే వీడియో అలానే డైరెక్ట్ పెట్టేసినాను, చూసేయండి. అలానే ఇదైతే ఉలూకాయలండి. ఉలూకాయ వీడియో అయితే నేను ఇంకా పెట్టలేదు, రెడీ చేస్తాను, ఇంకా టైం ఉంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలానే అమ్మ కామెడీ ఎలా ఉందో కూడా చెప్పేసేయండి. Okay bye friends.
బాగుందా?
బాగుంది.
ఇంకా తీయలేదు.
నిద్ర.
పోరా.
అంతే.
రే ఎట్లా?
బుగ్గలు సుక్క
ఎంజాయ్ పండుగ ఈరోజు ఏమంటే
బాగా మాట్లాడు, బాగా మాట్లాడరా.
మూవ్
ఇంకా తీయలేదు, నువ్వు స్టార్ట్ అని చెప్తే తీస్తా.
స్టార్ట్. ఎట్లా బాగుంది ఇదంతా పీకేస్తే?
కొంచెం ఉంది, లాస్ట్ లాస్ట్ ఇంత ఉంది, లాస్ట్ అయిపోతా ఉంది.
ఏడుంది ఇది మాత్రమా?
ఈ రోజుతో లాస్ట్ అయిపోతుంది.
ఇదంతా ఎవరు నువ్వే కదా పీకింది.
ఇదంతా అంతా మొత్తము నేనే పెరిగింది. వీడు కొమ్మను కూర్చొనే ఉండిపోయినాడు దద్దమ్మ.
మో నేను కాలేజీకి పోయింది కదా
మోటు.
దద్దమ్మ.
నేను కాలేజీకి పోయింది కదా,
కాలేజీకి పోయి వచ్చిన తర్వాత కొంచెం గబ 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 అని పెరకల్లా.
ఆ పీకే నేను వస్తునే
అదేమో చెప్తా అంటే చిన్నప్పుడు పిల్లి కుక్క ఏదో అది చెప్పు. చెప్పుమా, ఎట్లా పీకల్లా వాడు చిన్న బిడ్డ
చిన్న చిన్న చేతుల్లో
మర్చిపోయా మర్చిపోయా మర్చిపోయా.
పిల్లి కుక్క నేను
తిన్నట్లు
అట్లా అమ్మ నన్ను అంటా ఉండే చిన్నప్పుడు.
సరే నేను నమ్మేం చెప్పి అమ్మ ఏమో వంట చేస్తామని ఏమంటుంది?
వంట
ఏమంటమా?
పుచ్చకాయలో పితికి పప్పు తలకాయ కూర చేద్దామంటే
మీ అమ్మ చెప్తాను చూడు.
చెప్పు, ఆ కాయని ఏమంటారు?
పుచ్చకాయ
పుచ్చకాయ. Note this point.
పుచ్చకాయ కదమ్మా, పుచ్చకాయ.
పుచ్చకాయ దాంతో తలకాయ పెట్టి పిదికి పప్పు కొంచెం వేసి
ఏయ్ బాబు సరే ఉండమ్మా.
నా పెద్ద
పుచ్చకాయ కదమ్మా, పుచ్చకాయ పితికి పప్పు తలకాయ కూర చేస్తామని చెప్పింది నేను. ఇంకా ఇట్లా రాదా?
సరే బాయ్ చెప్పమ్మా. ఓ ఇటు రామా, మో మో రామా, బాయ్ చెప్పు బాయ్ చెప్పు బాయ్ చెప్పు.
నువ్వు గమ్ము పరసవే ఏయ్ చేయలే. Bye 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 Bye.
Bye bye.
పుచ్చకాయ తలకాయ కూరతో కలుద్దామని చెప్పు.
పుచ్చకాయ
చెప్పు మామ, పుచ్చకాయ తలకాయ కూరతో కలుద్దామని చెప్పమా.
పుచ్చకాయ తలకాయ కూర కలుస్తాము.
అయ్యయ్యా కర్మ.
నేనేంటికమ్మా మార్చింది ఇప్పుడు చెప్పలేదా?
ఏం కాయ?
వంకాయ కూర,
వంకాయ కాదు, వంకాయ కూర తలకాయ వంకాయ అన్నీ వేసి
పుచ్చకాయలో తలకాయ, తలకాయలో అనపకాయ.
అన్నీ వేసి వండేసి ఎదురా ఏం కూర? వంకాయ వంకాయ ఎత్తేసుకోరు అట్లా.
గుత్తొంకాయ కూర అట్లా
ఏదో
కనబడుతుందా?
చూపెట్టు.
సుఫీ పైనకి తట్టెత్తు, పైకి పెడతా.
చూపెట్టు, ఇటు చూడు, చూపెట్టు.
చూడండి ఇలా ఉంది, భలే ఉందా ఇది,
భలే ఉండేది. నువ్వు తింటావా?
భలే ఉంది గుత్తొంకాయ కూర.
వానికి వాడు నవ్వుకున్నా తలగ్గిన ఎక్కేసాను రా. యాళ్ళ నవ్వుతావా?
గుత్తొంకాయ మా అమ్మమ్మ చేస్తా ఉండింది, లొట్టేసుకుని తింటూ ఉంటే ఎలా ఉండేది తెలిసిన, అలా ఉంది.
ఏమరా నవ్వుతా అన్నావు? రే తలకెక్కుతుందిరా స్వామి.
నీకు అబద్ధం చెప్పేదే, మీ అమ్మ తినింది అడుగుచుడి, మా అమ్మమ్మ ఎట్లా చేస్తా ఉన్నా ఇంకేమో నువ్వు
మీ అమ్మ చేస్తాండే కాదు, నువ్వు మాట్లాడిన దానికి వాడిని నవ్వుతాను. స్వచ్ఛంగా భాష
భాష అట్లేరా భాష మాట్లాడుతా ఉండిందిప్ప.
వానికి కుక్కు తిరగకుండా.
అక్కడంతా ఈడంతా గింజ నీళ్ళు, ఆడంతా కూటి నీళ్ళు,
కూటి నీళ్ళే కరెక్ట్, గంజి నీళ్ళు కరెక్టే
కూటి నీళ్ళు. యా ఏందమ్మా అట్లా అన్నం వార్చిన గంజే ఇడిచి పెట్టుకున్న కొంచెం కూడా అట్లే తాగేస్తారు అంతా అనేది. ఏమని తెలిసిన, ఏం పట్టమ్మా ఏం చేస్తున్నావా
కాదు. అప్పుడు పట్టమ్మ అంటాను నింద అవుని.
మంచిగా విద్యాజమ్మ అంటాను ఎట్లా తెలిసిన, ఏంది పట్టమ్మా ఏం చేస్తున్నావా, ఏం కూర వండినావా, మీ పాపలంతా ఏడబోయినారా,
ఏమ్మా ఏం కూర వండావా
ఏం కూర అనేది
అది అడుగు.
ఏం కూర వండినావా,
గూరు కాదు.
పుచ్చకాయల్లో తలకాయ తలకాయ ఆనపకాయ.
మో
మీ అబ్బ పడి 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 నవ్వేది నేను కానీ మాట్లాడుతూ ఉంటే.
మో అనపకాయలో కాదమ్మా, ఆ పుచ్చకాయలో ఉండేదంతా గుజ్జు తీసేసి నేను దాంట్లో తలకాయను పిడికి పప్పు వేసేస్తాను నేను చెప్పింది. నువ్వేమరా అంటే నువ్వు
ఆ తలకాయ పేరు ఎత్తే కనుక అట్లా అవుతున్నావు.
పుచ్చకాయలో తలకాయ అని నేను చెప్పింది. తలకాయ కూర చేసేది ఎట్లా? కోడి పుంజు భలే వచ్చిందబ్బా. ఈరోజు సండే కాదు సాటర్డే.
చెప్పమ్మా
రేపు రామ్మా పోయేసి. హలో మేడం గారు రేపు రండి. సార్ గారు సారు సారు రేపు రండి పోయేసి.
మేడం కాదు సారు.
చెట్టు కూడా ఈడే ఉంది, చెట్టు ఆడే ఉంది.
మసాలా ఉప్పు ఉప్పు మసాలా అంతా ఇక్కడ పట్టించేస్తాము,
ఆడుంది.
మసాలా అన్నీ రెడీ చేసుకొని వస్తానండి సారు, రేపు రండి.
కాదు పట్టించేస్తాము ఇక్కడే.
లేదు బొండెక్కుతా ఉందిరా కోడి, ఉండు ఎక్కని ఎక్కని ఉండరా.
భలే భలే ఉన్నావా, మసాలా అంతా ఇట్లా పట్టించేస్తాము.
ఒక మేత వేయమా, మచ్చిక చేసుకుందామా. అట్లే వస్తుంది, తినేద్దాం కోసి.
పేగలంతా పట్టుకుపోయారు స్వామి.
అది
పుచ్చకాయ పుచ్చకాయ
మో పుచ్చకాయల గొర్రె తలకాయ చేస్తానని చెప్తే నువ్వు పుచ్చకాయ పుచ్చకాయ అంటే ఎట్లమ్మా? అయ్యో ఎవరా కర్మ స్వామి.
అమ్మ
కాదు ఆ మాట అయితే కొద్దిగా నాకు నవ్వు వస్తుంది. వీడు ఒక పక్క
నువ్వు అనేది అట్లా, నువ్వు అనేది అట్లా, నువ్వు పుచ్చకాయ అనుకుండా
చేయలేదు కాబట్టి మా కొంచెం.
వాడు నవ్వు, నేను నేను ఆ మాట అట్లే వస్తుంది. అట్లే చెప్తే వాడు అమ్మ ఇంకోసారి అన్న, అమ్మ ఇంకోసారి అన్న.
దానికేనా మీరు రాత్రి అట్లా నవ్వుతానండి? నేనేమరా వీళ్ళు ఇట్లా జోకులు వేసుకొని నవ్వుతా అన్నారు అనుకో.
నేను కానీ నేను ఇట్లే అనేది. వాడు అమ్మ ఇంకొకసారి అన్న, ఇంకొకసారి చెప్పమ్మా, ఏం కాయ చెప్పమ్మా, ఏం తలకాయ చెప్ప.
ముందు వేస్తానులే చికెన్ సాంబార్లో పిదిగిపప్పు అట్లా.
బాగుంటుంది అది టేస్ట్.
అట్లా వేసేస్తాను నేను చెప్పింది. అంటే కుండ సెట్టి అదేం పెట్టకుండా పుచ్చకాయలో కుండలాగా వాడుకుంటాను నేను చెప్పింది. నువ్వేమంటే దాన్ని కట్ చేసేస్తాను అనుకుని నువ్వు నవ్వేది. అయ్యో కర్మ.
నేను పుచ్చకాయల తలకాయ పెట్టి
కుక్క కేరవా
రే కుక్కు కన్ను మీద రే ఆ డేక్సలోకి వెళ్ళిపోయా.
మా అమ్మ వేస్తుంది ఈరోజు మంచి బిడ్డ మా అమ్మ.
దానికి బండి ఎక్కుతుంది అదే.
వేసేయాలి
నేను ఎక్కడ పోలే, కూర్చుని
నేను వేసేయాలి, నువ్వు వేయొచ్చు.
ఆలు పట్టు కట్టి పదప్ప పోదమ్మా.
ఆవులనే కెట్టలేదు ఇంకా
మేస్తాను.
ఏం మేహదాడ ఏం కట్టి ఇంత పొట్ట ఆడ కట్టి తిరిగి రెండు చెప్పు నీటిలో కట్టాలి కదా. ఈ పొద్దు మూసుకోను ఉంది ఎట్లా. పద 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 పట్టుకొని
మో రెండు ఆవులు పట్టుకుని వస్తారు అట్లే బ్యాగ్
మూసుకొని ఉందంట. ఇక్కడే కెట్టుకోపో, ఇక్కడే కెట్టు
బాబా.
కెడదాం రా, ఫస్ట్ ఎత్తిద్దాము.
ఫస్ట్.
ఆహా,
అవును కాయ కొంచెం ఎత్తేస్తాడు, ఖాళీ అవుతుంది పదా.
ఆ పక్కలో మేస్తా ఉంటుంది. ఆ కొంత కుసాగా కడితే పక్కలో మేస్తా ఉంటుంది. ఆ నాకు పిల్ల
పక్కల చెట్లు లేపు గొత్తులు కొట్టాలి.
గుర్తులు కొట్టాలి. చెట్టే లేదా? ఏం చెట్టు? నింపుల చెట్లు అంతా ఉంటుంది చూడి.
ఉందమ్మా, పద కెడుతుంది అట్లయితే.
ఉండే
అందుకమ్మ నవ్వి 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 కడుపులే నొప్పెత్తేసింది నన్ను.
తలకాయ కూర చేద్దాం.
తలకాయ కూర.